హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను బ్రెడ్ తోటి స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో చల్ల చల్లగా హ్యాపీగా తినేయొచ్చు. ముందుగా దీనికోసం అయితే నేను ఇక్కడ 5 బ్రెడ్లను అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని 4 భాగాలుగా అయితే కట్ చేస్తున్నాను. నేను కొంచెం పెద్దవిగా అయితే కట్ చేస్తున్నాను. మీరు ఇలా వద్దనుకుంటే ఒక్కొక్క బ్రెడ్ని 6 పీసెస్గా అయితే కట్ చేసుకోవచ్చు. ఇలాగే అన్ని బ్రెడ్స్ని అయితే కట్ చేసుకునేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ని అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకునేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి ఇలాగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకునేసి మళ్ళీ దీనిలోకి బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఆయిల్ కానీ నెయ్యి కానీ అయిపోతే మళ్ళీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అయితే మనము ఈ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. ఆ తర్వాత వేరొక గిన్నెలోకి 2 కప్పుల పాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనము ప్యాకెట్ పాలు కానీ క్రీమ్ పాలు కానీ ఏవైనా యాడ్ చేయొచ్చు. క్రీమీ మిల్క్ అయితే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ పాలను అయితే మరిగించుకోవాలి. ఈ లోపు అయితే మరొక గిన్నెలోకి పావు కప్పు పాలని అలాగే 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇలాగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే మన పాలు కూడా అయితే కాగాయి. ఇప్పుడు దీనిలోకి 5 స్పూన్ల పంచదారనైతే యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న 2 కప్పుల పాలకి 5 స్పూన్ల పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా చక్కెర వేసుకున్నాక మరొకసారి పొంగొచ్చేంత వరకు అయితే కాసుకొని ఇప్పుడు దీనిలోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కస్టర్డ్ పాలను కూడా యాడ్ చేశాను. ఇలా ఇది యాడ్ చేశాక 2 నిమిషాలు అయితే ఆపకుండా కదుపుకోవాలి. ఇంకా దీనిలోకి అయితే నేను 2 దంచుకున్న యాలక్కాయలను కూడా యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే ఈ పాలు తిన్నుగా క్రీమీగా అయితే ఫామ్ అయిపోతాయి 2 నిమిషాలకే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక కూడా మనము మరొక 2-3 నిమిషాలు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. లేకపోతే పైన మీగడలాగా ఫామ్ అయిపోతుంది, తినేటప్పుడు అంత టేస్టీగా అనిపించదు. అందుకనే బాగా మిక్స్ చేస్తున్నాను. ఇంకా దీనికోసం అయితే నేను డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే ఈ పాలల్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసాను. ఆ తర్వాత ఈ స్వీట్ డెజర్ట్ని మనం సర్వ్ చేసుకోవడం కోసం ఒక బాక్స్లోకి అయితే మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని అయితే ఫస్ట్ వేసుకునేసి దానిపైన ఈ కస్టర్డ్ పాలను అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఇలా యాడ్ చేసేటప్పుడు ఈ పాలు గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి.
ఇలాగ ఇవి వేసాక మళ్ళీ పైన బ్రెడ్ పీసెస్ పెట్టి మళ్ళీ దానిపైన పాలనైతే యాడ్ చేస్తున్నాను. ఇలాగా అన్నిటినీ వేసుకునేసి పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసామంటే మన స్వీట్ డెజర్ట్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్టీగా. సమ్మర్లో అయితే మనం ఈ స్వీట్ డిష్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ తర్వాత తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది, చల్ల చల్లగా. మరి ఈ స్వీట్ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.